దాదాపుగా ఇరవై రోజుల నుంచి ఈ నవజీవన్ కుటుంబ ఉత్సవాన్ని జరుపుకోవాలని మనం ఆశిస్తూ ఉన్నాం. ఈ కుటుంబోత్సవానికి ఎన్నో రకాలుగా ఆధ్యాత్మికంగా, భౌతికంగా ఎన్నో ఏర్పాట్లతో మనం సిద్ధపడి ఉన్నాం. ఈ కుటుంబోత్సవం గురించి మనం ప్రత్యేకంగా ఎక్కువగా మాట్లాడ మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన కుటుంబంగా ఆల్రెడీ మనం జీవిస్తూ ఉన్నాం. ప్రతి గృహంలో, ప్రతి సెంటర్లో మనం ఒక కుటుంబంగా మనం ఉంటూ ఉన్నాం. అందువలన ఈ ప్రత్యేక కుటుంబ దినోత్సవానికి విచ్చేసిన ప్రతి ఒక్కరిని పేరు పేరున నేను సిస్టర్లు, ఫాదర్లు, బ్రదర్లు మీతో కలిసి అందరినీ కూడా కలిపి అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాను. ప్రతి ఒక్కరికి hearty welcome. Nampally boys, okay, Ramanthapur boys, Boyaguda boys, Hayath Nagar girls కదా. మన నవజీవన ఆక్సిలియం ఆక్సిలియా నవజీవన గర్ల్స్ చేతులు పెట్టండి. ఓకే, నవజీవన్ ఆక్సిలియా ఉప్పల్ గర్ల్స్ చేతులు పెట్టండి. ఉప్పల్ కిషోర్ పాల్ గారు తన యొక్క స్వాగత పలుకులలో నేను స్వాగత పలుకులు పలికాను. ఫాదర్ గారు కూడా స్టాఫ్ అందరినీ కూడా పరిచయం చేస్తారు. పరిచయం చేసిన తర్వాత ఇక్కడ చేయకూడని పనులు కొన్ని ఉంటాయి. నోటీస్ బోర్డులు పెట్టాం, అక్కడక్కడ సిస్టర్లు కూడా ఫాదర్లు కూడా నేను పెట్టాను. దాంట్లో.